కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోదీ సర్కార్ గుడ్ న్యూస్. ఆగస్టు పదిహేనున DA ప్రకటించే ఛాన్స్, భారీగా వేతనం పెరిగే అవకాశం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఉద్యోగులకు పెద్ద ఎత్తున గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇందుకు ప్రధాన కారణం ఏడవ వేతన సంఘం కింద ఈ ఏడాది రెండోసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఎర్నెస్ అలవెన్స్ను అందించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రతి సంవత్సరం రెండుసార్లు డిఎర్నెస్ అలవెన్స్ కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇందుకోసం ఇప్పటికే ఈ ఏడాది ఏప్రిల్ నెలలో హోలీ సందర్భంగా DA చెల్లింపు జరుగుతుంది. ఇప్పుడు ఈ ఏడాది రెండోసారి DA చెల్లించేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. అయితే ఈసారి ఎంత శాతం DA చెల్లించే అవకాశం ఉంది అనే అంశంపై సర్వత్రా చర్చ నడుస్తుంది. మే రెండు వేల ఇరవై ఐదు నాటికి సంబంధించిన All India Consumer Price Index zero point five పాయింట్లు పెరిగి నూట నలభై నాలుగుకు చేరుకుంది. ఈ సూచిక వరుసగా మూడు నెలలు పెరుగుతుంది. మార్చిలో నూట నలభై మూడు, ఏప్రిల్లో నూట నలభై మూడు పాయింట్ ఐదు, మే నెలలో నూట నలభై నాలుగుగా ఉంది. సూచిక పెరుగుతూనే ఉండి జూన్లో నూట నలభై నాలుగు పాయింట్ ఐదు చేరుకుంటే పన్నెండు నెలల సగటు నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు ఉంటుంది. ఈ ట్రెండ్ను పరిశీలిస్తే జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి డిఏలో మూడు శాతం నుండి నాలుగు శాతం పెరుగుదల ఉండవచ్చనే వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు యాభై ఐదు శాతం DA పొందుతున్నారు. అయితే తుది నిర్ణయం ఆగస్టు ప్రారంభంలో వెలువడే జూన్ రెండు వేల ఇరవై ఐదు ఏఐసిపిఐ ఐడబ్ల్యూ సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. ఒక DA పెంపు ఏడో వేతన సంఘం కింద చెల్లించే చివరి DA అన్న సంగతి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏడో పే కమిషన్ పదవీకాలం డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుంది. ఏడవ వేతన సంఘం రెండు వేల పద్నాలుగులో ఏర్పడింది. దాని సిఫార్సులు జనవరి ఒకటి రెండు వేల పదహారున అమల్లో ఉంటాయి. DA పెంపును ఎప్పుడు ప్రకటిస్తారు? కొత్త డిఏను జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి ఇస్తారు. కానీ ప్రభుత్వం సాధారణంగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ చుట్టూ పండగ సీజన్లో ప్రకటిస్తూ ఉంటుంది. కానీ ఈసారి ఆగస్టు పదిహేనున కీలక ప్రకటన ఉండే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఏడో పే కమిషన్ విషయంలో ఆలస్యం చేస్తుందని ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. అయితే DA ప్రకటనలో వారు పొందే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే DA పెంపు పైన ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు అన్న సంగతి గుర్తుంచుకోవాలి.